సో winter start అయింది కాబట్టి గార్డెన్ క్లోజ్. అలానే ఒక్క వింటర్లో ఒక్క చలి రోజు చాలు ప్లాంట్స్ అన్ని అయిపోవడానికి. ప్లాంట్కి ఒక ఏమనాలి, ఒక మంచి బూస్ట్ లాగిస్తుంది అనమాట పెరగడంలో. అవగాడ మొక్కనిచ్చింది ఈ వర్మి కంపోస్ట్ డబ్బా అనేది. బచ్చలి తీగ అంతా జామ్ బూమ్ బుష్ అయిపోయింది. ఇదిగో అయిపోయి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dattakeerthi U S Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వాతావరణం చేంజ్ అయింది, ఆరోగ్యంలో మార్పులు వచ్చినాయి. ఇంకేముంది, నాలుగు రోజులు బెడ్ మీదే అట్లా పడుకొని ఉన్నాం అనమాట. పడుకొని ఉంటే పనులన్నీ ఎవరు చేస్తారు? మనమే నిదానంగా లేచి చేసుకోవాలండి. ఇక్కడ పని మనుషులు అలాంటి వాళ్ళు ఉండరు కాబట్టి. సో ఓకే, పని అంతే ఓకే, అలా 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 అయిపోయింది. బట్ పెద్ద ప్రాబ్లం వచ్చి పడింది. అదేంటో చూపిస్తా పదండి. వాతావరణంలో మార్పులు వచ్చినాయి, ఆరోగ్యంలో కూడా మార్పులు వచ్చినాయి. ఇంకేముంది, జ్వరం వచ్చి నాలుగు రోజులు అలా పడుకొని ఉంటే ఇలా పనులైతే సాగినాయి. కానీ ఏమైందో చూడండి, నా ప్లాంట్స్, నా ఆస్తి, నా ఆస్తి అంతా ఇలా వాడిపోయింది. చూపిస్తే దగ్గర నుంచి చూడండి. సో ఈ వాలిపోయిన చెట్టు ఏంటనుకుంటున్నారు? ఇది వచ్చేసరికి అజ్వీర్ ప్లాంట్. అదేనండి నా వామ్ చెట్టు. అసలు చూసారా ఏమన్నా వాలిపోయి ఎట్లా అయిపోయిందో. ఓ my God, ఇంత డ్యామేజ్ ఎప్పుడైంది అంటారా? సో హెల్త్ బాగోక బయటికి రాక అలానే ఉండేసరికి ఫోర్ డేస్లో ఇంత డ్యామేజ్ జరిగిందండి. ఇది రికవర్ అవ్వాలంటే చాలా కష్టం అనమాట. సో ఇది అవుతుందో తెలీదు, అవ్వదో తెలీదు. ఎందుకంటే ఎంత ఎండకైనా సరే ప్లాంట్స్ తట్టుకొని ఉంటాయి, కానీ వాటర్ పోయి పోయినా అట్లా అంటే కొంచెం వాలిపోయినట్టు అనిపిస్తుంది, కానీ అది మళ్ళీ గెయిన్ చేసుకోగలదు ప్లాంట్. కానీ వింటర్లో వచ్చే చలికి మాత్రం ఈ ఆకులు బాగా ఇలా అయిపోయి మొత్తం ముడుచుకుపోయి వాటిలో కొంచెం ప్రాబ్లం వచ్చేస్తుంది. అవి వస్తాయో రావో తెలియదు. ఒకసారి ఇట్లనే తులసి ప్లాంట్ చాలా పాడైపోయింది యాక్చువల్లీ. ఏంటంటే బయట పెట్టేసి ఒక్కటే రోజు బయట పెట్టి ఉండే ఉంచేసరికి ఆ చలికి ఆ ఆకులన్నీ ఇలా ముడుచుకుపోయి అది రికవర్ అవ్వడానికి కనీసం మూడు నాలుగు నెలలు పట్టిందనమాట. మరి ఈ ప్లాంట్ రికవరీ అవ్వడానికి ఎన్ని నెలలు పట్టిద్దో తెలియదు. ఇలా ఎందుకు అవుతుంది అంటే నైట్ టైమ్స్లో వచ్చేసరికి టెంపరేచర్ అనేది అప్ అండ్ డౌన్స్లో అయిపోయి కూల్ వచ్చేస్తుంది అనమాట. ఆ కూల్ వాతావరణానికి ఈ ప్లాంట్స్ అన్నీ ఇలా వాలిపోయినట్టు అయిపోతాయి. తులసి ప్లాంట్ వెదర్ చేంజ్ అవుతున్నప్పుడు మనమే ప్లాంట్స్ తీసుకొచ్చి కొంచెం లోపల పెట్టుకోవాలి. మనకి ఇక్కడ గ్రూప్స్ ఉంటాయి అనమాట. ఏంటంటే గార్డెన్ గ్రూప్ అని కొన్ని గ్రూప్స్ ఉంటాయి అనమాట. అందరు కలిసి గార్డెన్కి అంటే గార్డెన్ లవర్స్ అందరు కలిసి ఒక గ్రూప్ ఫామ్ అయ్యి వాళ్ళు వాళ్ళ యొక్క సజెషన్స్ అన్నింటినీ ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. సో ఆ పోస్ట్లో ఆ గ్రూప్లో కూడా చెప్పారు యాక్చువల్లీ రాబోయే వన్ వీక్లో వచ్చే వన్ వీక్లో సో వె వెదర్స్లో చేంజ్ వస్తుంది, నైట్ టైము టెంపరేచర్ అనేది డౌన్ అయిపోయింది, సో మీ ప్లాంట్స్ అన్నిటిని లోపల పెట్టుకోండి అని చెప్పి చెప్పారు. సో నేను ఆ ఒక్క మెసేజ్ అనేది లేట్గా చూశాను. సో దాన్ని పర్యవసానం ఇంత అందనమాట. సో ఇది నా మనీ ప్లాంట్, ఆకులన్నీ చూసారు ఎలా ఇలా అయిపోయినాయో. బట్ ఇవి చనిపోయినాయా అంటే కాదండి, ఇవి బతికే ఉన్నాయి. కాకపోతే నాలాగే కొంచెం జ్వరం వచ్చినట్టు అలా డల్ ఉంటాయి అన్నమాట. కాకపోతే కొన్ని రోజులకే అది గెయిన్ అవుతాయి, వాటి యొక్క ఎనర్జీని తీసుకొని గెయిన్ అవుతాయి. బట్ ఏంటంటే సన్లైట్ ఎక్కువ ఉండదు కాబట్టి నిదానంగా అవి పుంజుకుంటాయి అన్నమాట. సో ఇలా వాలిపోయినట్టు కనిపిస్తే కానీ ఓకే ఫైన్ వస్తుంది మళ్ళీ మంచిగానే, కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇది వచ్చేసరికి వాము చెట్టు ఇలా అవతారంలో ఉంది. యాక్చువల్లీ నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, వాము చెట్టు మంచిగా బుషీగా వచ్చింది, పెద్ద పెద్దగా వస్తే నేను వాటిని కట్ చేసి ఇలా బుషీగా పెట్టాను అని అన్నాను. ఇంకేముంది, ఆ తర్వాత రెండు రోజులకే ఇలా అయిపోయింది అనమాట. ఒక్క గాలివాన చాలు కదండి మొత్తం స్మాష్ అయిపోవడానికి. అలానే ఒక్క వింటర్లో ఒక్క చలి రోజు చాలు ప్లాంట్స్ అన్నీ అయిపోవడానికి. ఫీవర్ తగ్గిన తర్వాత బయటకు వచ్చి చూస్తే ఇంత షాకింగ్ న్యూస్ చూసి నిజంగా ఓ my God, ఎంత ఇంత పెద్ద దెబ్బ తగిలిందా నా ప్లాంట్స్కి అనుకున్నాను. చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ కదా, ఇప్పుడు లోపల పెట్టుకోవాలి. సో లోపల పెట్టుకునేటప్పుడు ఇలా అయిపోయిందే అని చెప్పి బాధ అంతే. ఇంకా కాకపోతే ఇంకా నాలుగైదు లైట్స్ ఎక్కువ పెట్టి వాటికి కొంచెం హీట్ని జనరేట్ చేస్తే కొంచెం వస్తాయేమో చూడాలి. ప్రస్తుతానికైతే అన్నీ చూసారా ఇలా అయిపోయింది. కలరే అంతండి, కలర్ అంతా మారిపోయింది అనుకోవద్దు. చూసారా ఇవన్నీ ఇగో మాడిపోయినాయి. ఎండకి కూడా ఇలా మాడిపోవు యాక్చువల్లీ, ఇలా వాలిపోయినట్టు ఇలా మాడిపోయినట్టు అయిపోతాయి. ఈ ఆకులు మళ్ళీ మనకి రావు, ఇంకా తీసేసేయాలి. తీసేసి మళ్ళీ మంచిగా వీటన్నిటిని స్ప్రే చేసుకోవాలి, వాటర్ స్ప్రే చేయాలి, ఇంకా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఇది ఇదైతే ఇది కూడా బాగానే డ్యామేజ్ అయింది మొత్తం, చూసారా ఇదంతా. సో ప్రస్తుతానికైతే లైట్ పెట్టేసేసి వాటి దగ్గర పెట్టాను. ఏమో మన లైట్ లైట్ దగ్గర పెట్టాను. తులసమ్మని ముందే తీసుకొచ్చా కాబట్టి కొంచెం పర్లేదు. బతుకమ్మలు ఆడాం కదా, ఆ రోజులోనే కొంచెం చల్లగా ఉందని చెప్పి అనిపించి ఎందుకైనా మంచిది కదా అని చెప్పి ఆ రోజే తులసమ్మని తీసుకొచ్చి లోపల పెట్టాను అనమాట. సో మిగతా ప్లాంట్స్కి పర్లేదు, ఈ ఈ వీక్ అంతా బాగానే ఉంది అనుకున్నాను. బట్ తులసమ్మ లోపలికి వచ్చింది కాబట్టి సరిపోయిందండి. ఇదే చలి తులసమ్మ ఆకుల మీద కనుక పడుంటే అసలు నిజంగా కార్తీక మాసంలో చాలా ఇబ్బంది అయిపోయేది నాకు. తులసి చెట్టుకి నేను పూజ చేసుకుంటా కదా, చాలా ఇబ్బంది అయిపోయేది అనమాట. సో గుడ్ లక్ అనుకోవాలి ముందు మెయిన్ తులసమ్మని లోపల తీసుకురావడం. నిన్నైతే అన్నీ ఫటాఫటా లోపలికి తీసుకొచ్చేసి పెట్టేశాను ఇట్లా అయితే. ఇంకా సర్దాలి వీటన్నిటిని. ఇవి చూడండి అంతా మొత్తం ఆకులన్నీ రాలిపోతున్నాయి, వాటంతట అవే రాలిపోతున్నాయి. సో వాటంతట అవే రాలిపోతున్నాయి కాబట్టి అదేంటంటే దాని బరువునంతా దింపేసేసుకొని మంచిగా పెరగడానికి ఉపయోగపడుతుంది తర్వాత.
లాన్లో గడ్డి కూడా అంతే. ఇంకా మనం లాన్ మూవ్ చేసేయాలి ఈ వీక్లోనే. లాన్ మూవ్ చేసేస్తే ఏమవుతుందంటే ఇంకా ఇంకా గ- అంత చలి. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసరికి నైన్ థర్టీ టెన్ అయింది, అయినా సరే చలి చలి బాగుంటుంది అనమాట. ఇలా అంటే గాలి వస్తుంది. ఇంకా నా బచ్చలి చెట్టు అయితే ఇంకంతే సంగతులు. బచ్చలి తీగ అంతా జామ్ బూమ్ బుష్ అయిపోయింది. ఇదిగో అయిపోయి అక్కడంతా ఖాళీ అయిపోయింది చూసారా మొక్కలన్నీ. యాక్చువల్లీ బచ్చలి తీగ బాగా అంతకుముందే కొంచెం పాడైపోయింది. పెద్ద గాలి ర- గాలి వాన రావడం వల్ల ఇది పడిపోయింది. మొక్కుండి అంతా క- పడిపోవడం వల్ల ఇరిగిపోయింది అనమాట. సో ఇలా రౌండ్గా ఉన్న ఈ హూలా అంతా ఇరిగిపోయింది. సో అందుకని చెప్పి దీనికోసమని వేరే కుండీ ఒకటి ఆర్డర్ ఇచ్చాను. అది రా వస్తే ఈ ప్లాంట్ మొత్తాన్ని అందులోకి షిఫ్ట్ చేసేస్తా. గార్డెన్ పని అయిపోయింది చూసారా. గోంగూర కట్ చేయలేదు అందుకని ఆ కాస్త ఎండిపోయింది. బట్ తీసేయచ్చు ఇప్పుడు, తీసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇంకా టమాటాలు అన్నీ ఇంకా రావు, అయిపోయినట్టే. ఇంకా ఇంక ఇవన్నీ పీకేసేసి ఈ పైన ఉన్న ఈ ఇది కూడా మెష్ అంతా తీసేసేసి దాన్ని అంతా మూసేసేయాలి, లేకపోతే ఇంకా కొంచెం గలీజ్గా కనిపిస్తుంది. సో ఇంకంతే లాస్ట్ కాప్. సో ఈ ఇయర్కి ఇంకా గార్డెన్ ఇంకా క్లోజ్ చేసేస్తాం అనమాట. ఇంక ఇప్పుడు క్లోజ్ చేసేస్తా, నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసుకోవడం. సో winter స్టార్ట్ అయింది కాబట్టి గార్డెన్ క్లోజ్. ఇంకొక ముఖ్యమైన విషయం అనేది చెప్పాలి యాక్చువల్లీ. ఏంటంటే నేను అంతకుముందు వర్మి కంపోస్ట్ చేసుకుంటున్నాను, ఆ, ఇంట్లో కిచెన్ వేస్టేజ్ అంతా ఒక చిన్న బకెట్ లాగా పెట్టుకొని దానిలో పెట్టుకుంటున్నానని చెప్పి ఆ, ఒక రీల్ కూడా పెట్టాను యాక్చువల్లీ. ఆ వర్మి కంపోస్ట్లో ఎప్పుడైనా సరే వచ్చిన మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్టేజ్ అంతా అందులో పెట్టేసి మళ్ళీ దానిపైన కొంచెం మట్టి వేయడం అలా చేస్ అలా వేసేస్తూ ఉండేదాన్ని. చూడలేదు యాక్చువల్లీ ఏంటి ఏమని. సో ఇదే ఆ బకెట్ అనమాట వర్మి కంపోస్ట్ది. మొన్న ఒక రోజు తీసి కొంచెం సాయిల్ కావాల్సి వచ్చి తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది పొడి పొడిగా. సో ఇది చూసారు ఎంత పొడి పొడిగా వచ్చిందో, బాగుందన్నమాట. సో చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను బకెట్ నిండా ఉండే ఇది మట్టి ఇవన్నీ వేయడం వల్ల చూడు ఇట్లా పొడి పొడిగా ఉంటుంది అనమాట. చూడు ఎంత ముద్దలు ముద్దలుగా రాకుండా మంచి పొడి పొడిగా ఉంటుంది. ఈ సాయిల్ చాలా మంచిది. ప్లాంట్స్ మంచిగా గ్రో అవ్వాలంటే ఈ సాయిల్ చాలా మంచిదన్నమాట. సో మనం ఇప్పుడు ఇండోర్ ప్లాంట్స్లో వేసే కుండీలు ఉన్నాయి కదా, ఆ కుండీల్లో కూడా ఈ ప్లా ఈ సాయిల్ కనుక కొంచెం వేసి మిగతాది వేరే సాయిల్ వేసినా పర్లేదు. ఈ సాయిల్ చాలా మంచిదన్నమాట. ఇట్లా గుల్లగుల్లగా ఉన్నది చాలా మంచిది. ఇది మనకి బయట కనుక కొనుక్కోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే ప్లాంట్కి ఒక ఏమనాలి ఒక మంచి బూస్ట్ లాగిస్తుంది అనమాట పెరగడంలో. అది చాలా ఎక్కువైతుంది, లోపలికి వెళ్దాం.
అప్పుడు నేను ఇందులో ఇంట్లో వచ్చి కిచెన్ వేస్టేజ్తో పాటు నేను అవగాడో ఇవన్నీ స్మూదీస్ చేసుకున్నప్పుడు ఆ సీడ్స్ అన్ని తీసుకొచ్చి ఇందులో పడేసాను అనమాట. ఆ అవగాడో సీడ్ అనే సీడ్ అనేది ఒకటి మంచిగా పెరిగింది. ఆ సీడ్ కూడా మంచి మొక్కలాగా వచ్చింది అనమాట. దాన్ని కూడా తీసి వేరే చోట వేయడం కోసమని మట్టి పక్కకు పెట్టాను. సో దాన్ని ప్లాంటింగ్ చేశాను, భలే వచ్చింది మొక్క అయితే. అవగాడో మొక్కని ఇచ్చింది ఈ వర్మి కంపోస్ట్ డబ్బా అనేది. వాళ్ళ ఈ పైపులన్నీ కూడా చుట్టేసేసి లోపల పెట్టేసేయాలి, లేకపోతే చలికి పగిలిపోతాయి. ఎండ ఉన్నా కూడా ఇంకా చలి వచ్చేసిద్ది. ఎండ కనిపిస్తుంది, కాకపోతే చలి అదిరిద్ది. అదనమాట సంగతి. చూసారా, ఇంకా బయట ఆడుకోవడం, బయట గార్డెనింగ్ అన్ని కట్టు బంద్, ఇంకా హౌస్ అరెస్ట్లు అనమాట. ఇంట్లోనే ఉంటారు పిల్లలైనా అందరూ. అదనమాట సంగతి. అసలు లానంతా మూవ్ చేసేయాలి ఇవాళ ఇవన్నీ పనులు. పదండి.
మొక్కలన్నింటినీ ఇంట్లోకి తీసుకురావడం గొప్ప కాదండి, వాటినన్నిటినీ ఎక్కడంటే అక్కడ కరెక్ట్గా సర్దడం గొప్ప అనమాట. సో ఆ పనంతా అయ్యేసరికి చాలా టైం పట్టిందండోయ్. దాని తర్వాత ఈ అజ్వీర్ ప్లాంట్ ఉంది కదా, అదేనండి వాము చెట్టు. వాము చెట్టు ఆకులన్నీ చాలా వరకు డ్రై అయిపోయినాయి అనమాట. సో ఈ ఆకుల్ని పడేయాల్సిన అవసరం లేదండి. ఎండిపోయిన ఆకుల్ని భద్రంగా బ్యాగులో దాచిపెడుతున్నావేంటి అనుకోవచ్చు. నేను ఇక్కడ షాప్స్కి వెళ్ళినప్పుడు చాలా విషయాలు గమనిస్తానండి. అందులో ఒకటి వచ్చేసరికి ఏవైనా సరే మనం ఫైవ్ బిలో కానీ లేకపోతే వాల్మార్ట్కి అలాంటి చోట వెళ్ళినప్పుడు లేదా ఎండిపోయిన అంటే డ్రై అయిపోయిన లెమన్స్ని హాఫ్ కట్ చేసిన లెమన్స్ ముక్కలు ఉంటాయి కదా వాటిని అండ్ ఆరెంజ్ పీసెస్ని కూడా వాళ్ళు ఒక బాక్స్లో పెట్టేసి అమ్ముతూ ఉంటారు. ఎందుకు? అవి మంచి స్మెల్స్ వస్తాయి అన్నమాట, ఆరెంజ్ అయినా లెమన్ అయినా సరే ఇవన్నీ. సో అదే కేటగిరీకి చెందిన అజ్వీర్ ప్లాంట్ కూడా ఎండిపోయిన తర్వాత ఆ ఆకుల్ని కనుక మనం ఇట్లా నలిపి కొంచెం వాసన చూస్తే మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఈ డ్రై అయిపోయిన లీవ్స్ని ఒక బ్యాగ్లోకి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం వాటిని ఏం కాల్చాల్సిన అవసరం లేదండి. సో ఎక్కడైనా సరే షోకేస్ లాగా ఒక చిన్న ప్లేట్లో ఒక దీపం పెట్టినప్పుడు దానిలోకి ఈ ఎండిపోయిన ఆకుల్ని కొంచెం అందంగా పెట్టండి అంతే. అది దాని నేచర్ ఏంటంటే గాలిని తా తాకగానే అది ఒక స్మెల్ మంచిగా రిలీజ్ చేస్తుంది అనమాట. అది పీల్చడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూసారా ప్లాంట్ యొక్క గొప్పతనం? పచ్చగా ఉన్నప్పుడే కాదండి, ఎండిపోయిన తర్వాత కూడా దాని యొక్క వాసన వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుందన్నమాట. సో అందుకే నాకు చాలా ఇష్టం ప్లాంట్స్ అంటే. జలుబు అలా చేసినప్పుడు చిన్నతనంలో యూకలిప్టస్కి సంబంధించిన చిన్న చిన్న క్యాప్సిన్స్ వాసన చూసేవాళ్ళం గుర్తుందా? సో అలానే అనిపిస్తుంది అనమాట నాకు ఈ డ్రై లీవ్స్ కనుక ఇట్లా నలిపేసి వాసన చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. సో తర్వాత వచ్చేసరికి ఆ ప్లాంట్ అన్నింటినీ నీట్గా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసిన తర్వాత మనీ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చాను. సో మనీ ప్లాంట్లో కొంచెం రాలిపోయి ఎండిపోతున్న ఆకుల్ని కూడా నేనే తీసేసి వాటిని మంచిగా ఒక షేప్ అవుట్ చేసేసి దాన్ని కొంచెం నీట్గా ఇంట్లో పెడుతున్నాం కాబట్టి కొంచెం అందంగా కనపడాలి కాబట్టి ఆ ప్లాంట్స్ అన్నింటిని తీగలన్నింటినీ మంచిగా అల్లిచ్చేసాను. చాలా వరకు మొండి తీగలే ఉన్నాయండి చాలా వరకు, ఎందుకంటే ఆకులన్నీ రాలిపోయినాయి కదా అందుకని. సో దానిలోకి వచ్చేసరికి కొంచెం వర్మీ కంపోస్ట్కి సా చేశాను కదా, ఆ సాయిల్ అనేది ఆ మనీ ప్లాంట్లో కొంచెం వేసాను. ఎందుకంటే ఇప్పుడు చాలా వీక్గా ఉంది కదా ప్లాంట్, సో దానికి కొంచెం బూస్టప్ కావాలి కదా, కొంచెం మంచి సాయిల్ ఉంటే మంచిదని చెప్పి నేను దానిలో దానికి అన్నిటికీ ఇంట్లో పెట్టుకున్న కొంచెం కొంచెం అలా ఈ సాయిల్ అనేది యాడ్ చేశాను. సో యాడ్ చేసిన తర్వాత ఈ డ్రై లీవ్స్ ఉంటాయి కదా మన మనీ ప్లాంట్ లీవ్స్, అవి పడేయకుండా దానిలోనే కవర్ చేసేసాను అనమాట. ఈ హోల్ అయితే ఏదైతే ఉందో దానిలోకి కొంచెం సాయిల్ వేసి దాన్ని ఈ లీవ్స్తో కవర్ చేసేసాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే కొంచెం అది వెచ్చగా ఉంటుంది అండ్ ఆ సాయిల్ కూడా చాలా బాగా మంచిగా యూజ్ అవుతుంది అనమాట ప్లాంట్కి. సో అప్పుడప్పుడు మనం వాటర్ స్ప్రే చేస్తాం కాబట్టి దానిలో ఉన్న వా వానపాములు ఏవైతే ఉన్నాయో అవి చనిపోవు అనమాట. ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share and subscribe మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. సో మళ్ళీ మరొక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో కలుద్దాం. ఓకేనా? నమస్తే, మీ Dattakeerthi.